అంటే మీరు బలంగా ఉన్నారు, మీ గుండె బలమైనదని అంటే ఒప్పుకుంటా, కానీ పార్టీ బలంగా లేదు, పార్టీ పరిపాలన బాగాలేదు అని నేను అంటున్నా.
మా పరిపాలన ఎంత బాగుందో అందుకే అంత ధైర్యంగా, అంత గట్టిగా, అంత బలంగా చెప్పగలిగినాను.
ఓకే, గట్టిగా చెప్తలేరు
గట్టిగా, బలంగా, ధైర్యంగా చెప్పగలిగినాను.
నిజంగా. అంటే హైడ్రా తోటి తెచ్చి హైదరాబాద్ నాగం చేయడము, మూసి పునరుజ్జీవనం అని చెప్పేసి మారుమూల ప్రాంతాలను నాగం చేయడము, హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి ప్రజలను నాగం చేయడము, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి మోసం చేయడము, ముసలోళ్లకు పెన్షన్లు ఇవ్వకుండా మోసం చేయడం, ఇది పార్టీ బాగుంది, మస్తు పరిపాలన జరుగుతుంది, అంతేనా?
ఏదైతే సంబంధించి అడ్డగోలుగా నదులని, ఏదైతే మనకు సంబంధించిన ప్రభుత్వ భూములని ఆక్రమించి హైరేజ్ బిల్డింగ్లకి పర్మిషన్లు ఇచ్చి గత ప్రభుత్వం అడ్డగోలుగా ఆ పర్మిషన్లు ఏదైతే వారికి అధికారికంగా సంబంధించిన నాయకులు ఇస్తే ఈరోజు ఆ ప్రభుత్వ భూముల్ని కాపాడుతూ పర్యావరణాన్ని రక్షించాలని చెప్పి లేకులని కాపాడుతుంటే దాన్ని రేపటి భవిష్యత్తు కోసం, రేపటి తరాల కోసం ఆలోచించి కాపాడుకోనికి తీసుకొచ్చిన హైడ్రాని ఈరోజు విమర్శిస్తున్నారంటే సరే ఆక్రమణని ప్రోత్సహిస్తున్నా, నువ్వు దానికి నాకు సమాధానం చెప్పాలి. మూసీ దానికి సంబంధించి ఈరోజు ఏదైతే గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయి రేపటి తరానికి కనీసం త్రాగునీటి కూడా బోర్ వేసుకుంటే కూడా కనీసం తాగే నీళ్ళు కాదు, కనీసం స్నానానికి కూడా వాడుకునే నీళ్ళు కాక పూర్తి స్థాయిలో ఒక మన గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా కలుషితం అయిపోయి హైదరాబాద్లో రేపు పొద్దున ఆ మూసీని ఏదైతే మొత్తం కూడా దాన్ని రీవ్యాంప్ చేసి ఏదైతే తాగే నీరు మూసీలో ప్రవహించాలని ఒక ప్రయత్నం చేస్తుంటే దాన్ని తప్పుదోవ పడితే లేదా ఆ రకంగా కాదు అదే రకంగా మూసీ ఉండాలని చెప్పి భావించే దానిపై నువ్వు నాకు సమాధానం చెప్పాలి.
రైట్, హైడ్రా తోటి ఎంత?
ఏదైతే యువకులకి సంబంధించి ఏదైతే ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోసం చేసిరని చెప్పి చాలా వేగ్గా చాలా ఇట్లా చాలా అలకగా మాట అనేసినాం. ఏదైతే 2017-18కి వెళ్ళి అనేక నోటిఫికేషన్లు కోర్టు కేసు చిక్కుముడ్లలో ఉండి కొత్త నోటిఫికేషన్ రావాలంటే పాత వాటిని పరిష్కరించి ఈరోజు ఉద్యోగ నియామకాలు కావు, ఉద్యోగ నియామకాలు అయినా కూడా నియామక పత్రాలు కావు అని ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని నిరుద్యోగ యువకులు గత 10 ఏళ్లలో కోల్పోతే ఈరోజు మళ్ళీ తిరిగి 100% ఈ ప్రభుత్వంలో నోటిఫికేషన్లు వస్తాయి. నోటిఫికేషన్ రావడమే కాదు, 3 నెలల లోపలనే ఆ నియామక పత్రాలు కూడా నిరుద్యోగులకు అందిస్తామని ఒక భరోసాని కల్పించిన ఈ ప్రజాప్రభుత్వాన్ని 56,000 పైచిలుకు ఉద్యోగాలు భారతదేశంలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో ఇచ్చిన ఈ సర్కారు పైన ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తలేదని చెప్పి మాట్లాడుతున్నారంటే మరి ప్రతిపక్షాలు మాట్లాడిన మాటల్ని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావా, లేదా ప్రతిపక్షాల్లో ఉన్న కొంతమంది నాయకులు ప్రశ్నించమని చెప్తే నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావా? అనుమానాస్పదంగా ఆలోచించాల్సిన ఒక పరిస్థితి ఈరోజు క్రాంతి బల్మూర్ వెంకట్కి సృష్టించినట్టు కనబడుతుంది.
రైట్, ఓకే, ఇన్ని అంటారు కదా అన్న, నిజంగా చెప్పండి, మీరు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలకు పత్రాలు పంచిరా? నిజంగా మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారంటే మీరు ఏం చెప్తారు? మీరు సొంతగా నోటిఫికేషన్
నువ్వు ఒక
విడుదల చేసి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు అన్న?
నోటిఫికేషన్ ఇవ్వాలంటే నువ్వు
కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరు మాట్లాడినా ఓర్చుకుంటారు ఇట్లా, కానీ balmoor venkat మాట్లాడితే ఒప్పుకోరు.
ఒక నోటిఫికేషన్ ఇవ్వాలనంటే, నువ్వు ఒక నోటిఫికేషన్ విడుదల చేయాలంటే 2017 లేదన్న నోటిఫికేషన్ ఇచ్చి అది మధ్యలో ఆగి ఉంటే అది ఆ ప్రాసెస్ కంప్లీట్ చేయకుండా మళ్ళీ అదే నోటిఫికేషన్ ఇచ్చే ఒక ఆస్కారం ఉంటుందా?
నిజంగా ఇదే మాట్లాడుతున్నావు. డిఎస్సి ఏదైతే 5,000 గత ప్రభుత్వం ఇచ్చే ప్రయత్నం చేస్తే 11,000తో డిఎస్సి చేసి 3 నెలల లోపల 3 మంత్స్ లోపల ప్రక్రియని పూర్తి చేసిన ప్రభుత్వం ఈ ప్రజాప్రభుత్వము. 56,000 ఉద్యోగాలు గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్, గత ప్రభుత్వం ఎగ్జామ్స్ కండక్ట్ చేసిందంటే 2017లో కండక్ట్ చేసిన ఎగ్జామ్స్, 2017లో ఇచ్చిన నోటిఫికేషన్స్, మరి 7 సంవత్సరాలు గత ప్రభుత్వం చేతులకి గాజులేసుకుందా? ఎందుకు నిరుద్యోగ యువకులు ఏదైతే ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వలేకపోయింది? కోర్టు కేసు చిక్కుముళ్లలో ఉన్న ఉద్యోగాలు ఏదైతే సంబంధించి ఆ చిక్కుముళ్లను తీయాల్సిన గత ప్రభుత్వము supreme court guide lines, supreme court judgements ఉన్నప్పటికీ కూడా దానికి అనుకూలంగా జియోలని తీసుకురాకుండా కాలయాపన గత ప్రభుత్వం ఎందుకు చేసింది? ఈరోజు ఆ కాలయాపన లేకుండా నిరుద్యోగుల యువకులకి భరోసా కల్పించడానికి ప్రజాప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఏదైతే న్యాయ నిపుణులతో మాట్లాడి ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ అని పంతాలకి పోకుండా ఎవరిచ్చిర్రు ఏంది అని ఆలోచించకుండా వాటిని పరిష్కరిస్తేనే కొత్త నోటిఫికేషన్లు ఇవ్వగలుగుతాము, ప్రభుత్వంలో ఉన్న ఖాళీని భర్తీ చేయగలుగుతామని ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంటే చాలా అలకగా గత ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం ఎగ్జామ్ పెట్టింది, గత ప్రభుత్వము ఉద్యోగాలు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేకపోయింది?
రైట్, ఓకే, రైట్, గట్టిగా మాట్లాడడంతో.
ఎందుకు ఇవ్వలేకపోయింది?